Hi founders, great morning to all of you. అందరికీ కూడా July 22nd, 2025 Tuesday శుభాకాంక్షలు. ఎప్పట్లాగే మనం మంచి విషయాలని ఆల్రెడీ మే ఈ జూలై 17 తేదీ, సారీ, జూలై 17 తేదీ జరిగినటువంటి మన యాష్ గారి, మన ఆన్ పాసివ్ CEO గారి జూమ్ కాల్ నుండి పెద్ద ఆశ్చర్యాలు మీకోసం turboscribe.ai ద్వారా ట్రాన్స్క్రైబ్ చేయబడినది. రైట్, మీ అందరి కోసం డీప్ డైవ్కి స్వాగతం. ఇక్కడ ఉండటం గొప్ప విషయం. ఈ రోజు మేము ఇటీవల సంచలనం సృష్టించిన విషయాన్ని విశ్లేషించబోతున్నాం. ఒక భారీ 100 నిమిషాల గ్లోబల్ ఆన్లైన్ ఈవెంట్ చాలా మందిని నిజంగానే ఆశ్చర్యానికి గురిచేసింది. ఇది చాలా చర్చలకు దారితీసింది. ఇంటర్నల్ అప్డేట్ కాల్కు ఇలా ఎక్కువ నిడివి ఉండడం అరుదుగా జరుగుతుంది. అందుకే ఈరోజు మనం ఆన్ పాసివ్ గురించి గంభీరంగా, ఆలస్థాయిగా పరిశీలించబోతున్నాం. ఖచ్చితంగా చెప్పాలంటే వాళ్ళు చేసిన భారీ జూమ్ కాల్ గురించి CEO ash ముఫారా గారు మరియు ముగ్గురు కీలక వ్యక్తులైనటువంటి జూలీ when, mic Ellis గారు, మార్టీ డిగార్మో గారు, రెడ్ఫన్ గారు, అలాగే ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఫౌండర్స్ పాల్గొన్నారు. ఈ 100 నిమిషాల కాల్ను పూర్తిగా చూసే బాధవ్య లేకుండా మేము మీకు ముఖ్యమైన విషయాల సంక్షిప్తం ఇవ్వబోతున్నాం. అంటే 100 నిమిషాల్లో కొద్ది కొద్ది ఇంపార్టెంట్ విషయాలు మాత్రమే మీతో షేర్ చేసుకుంటున్నామని అర్థం. ముఖ్యమైనటువంటి అప్డేట్లు, భారీ ప్రకటనలు, భవిష్యత్తు విజన్. మీరు కాల్ను వినడానికి సమయం కేటాయించనక్కర్లేదు. మేమే తగిన సమాచారం, అసలైన విషయాలు అందిస్తున్నాం. కాల్ నాటికి ప్రారంభమైన డ్రామా. The great CEO ash ముఫరా గారు ఆకస్మికంగా ఆన్లైన్కి వచ్చారు. జూలీ when హోస్ట్గా ఉండగా ఆమె ఉత్సాహంగా అనౌన్స్ చేశారు, యాష్ ముఫరా గారు లైవ్లోకి వచ్చారని. వారు చెప్పిన మొదటి మాటే సంచలనాత్మకంగా ఉంది. నేను మీతో పంచుకోబోయే విషయం అంతా మార్చేస్తుంది. ఇది టెక్ ప్రపంచంలో మన యాష్ ముఫారా గారు, CEO level వ్యక్తి ఇలా చెప్పడం అంటే సరదాగా కాదు. ఇది నిజంగా కొత్త దిశలో మార్పు రాయబడినది అని అభిప్రాయం. ఆ తర్వాత యాష్ ముఫారా గారు ముక్తంగా అప్డేట్లలోకి వెళ్ళిపోయారు. అప్డేట్లు ప్రారంభం. OnPassive ecosystem 2.0. OnPassive CEO ash ముఫారా గారు తన చర్చను కూడా ఆన్ పాసివ్ ఈకోసిస్టమ్ 2.0 గురించి మాట్లాడుతూ ప్రారంభించారు. ఆయన అన్నారు, ఇది కేవలం ఫంక్షనల్ సిస్టమ్ మాత్రమే కాదు, ఇది ప్యాలెస్ అన్నారు. Palace, not palace, flawless. Flawless అంటే నిర్దోషమైనది. ఇది ఫ్లాలెస్ అంటే నిర్దోషమైనది. ఆ నిర్దోషమైనది అనే పదం చాలా క్లిష్టమైనటువంటిది. పూర్ణమైన రూపంలో సిద్ధమై ఉంది అన్నారు. ఫ్లాలెస్ అనే పదం వినడం సులువే, కానీ అది సాధించడం చాలా పెద్ద విషయం. యాష్ పేర్కొన్న కొన్ని ముఖ్యాంశాలు.
మీకోసం ఓ వ్యాలెట్ ఇప్పుడు ఇది గ్లోబల్గా కంప్లైంట్, ప్రపంచవ్యాప్తంగా లీగల్ ప్రమాణాలకు అనుగుణంగా ఉంచబడినది. ఇన్స్టంట్ విత్డ్రాల్ సిస్టంపై అభివృద్ధి, వాడకందారులు తక్షణమే పెట్టుబడులను ఉపసంహరించుకునే అవకాశం. ఎటువంటి దేశాల బ్లాకింగ్ లేదా పేమెంట్ ఫ్రీజ్ అంశాలు ఉండవు అని స్పష్టంగా తెలిపారు. ఇది విశ్వసనీయత, పారదర్శకత కోసం కీలకం. గ్లోబల్ పే అవుట్ వ్యవస్థల్లో ఇది ఒక పెద్ద అడుగు. ఓ కనెక్ట్ ఇది సాధారణ వీడియో కాలింగ్ టూల్ కాదని స్పష్టంగా చెప్పారు. ఒకేసారి 5 లక్షల మంది యూజర్లను సపోర్ట్ చేయగల స్కేలబిలిటీ ఉంది. Zero lag, clear video, high scaling support ఉన్నటువంటి మిక్స్. మైకెలిస్ గారి అభిప్రాయం, ఇది మనం ఊహించేది కంటే అడ్వాన్స్. ఇది జూమ్ కంటే వే హయ్యర్. ఇది ఒక క్వాంటమ్ లీప్. ఈ స్థాయి వ్యవస్థలను సాధించడం అంటే భారీ back end support, cloud architecture, distributed networks అవసరం. అలాగే ఓ మ్యాజిక్ అనే యాప్ గురించి కూడా మనం తెలుసుకుందాం. ఏఐ ఆధారంగా పనిచేసే మార్కెటింగ్ వ్యవస్థ. వ్యక్తిగతంగా ఏ చర్యలు అవసరం లేకుండా పూర్తిగా ఆటోమేటెడ్ స్ట్రాటజీలు. వినియోగదారులు మార్కెటింగ్ చేయాల్సిన అవసరం లేదు. ఏఐ ఫన్నెళ్లు, టార్గెటెడ్ కస్టమర్లు అన్నీ స్వయం చాలకంగా ఆటోమేషన్ మెథడ్లో జరుగుతాయి. ఏఐ ఆధారంగా మార్కెటింగ్ వ్యవస్థలు ఇప్పటికే ఉన్నాయి, కానీ అవి అన్ని లెవెల్స్లో అంత స్వతంత్రంగా పనిచేయడం అరుదు. 1.8 కోట్ల వెరిఫైడ్ క్లిక్స్ ట్రాఫిక్ బోర్బరీ యాష్ వెల్లడి. మన ఈకోసిస్టంలో 1.8 కోట్ల వాస్తవిక టార్గెటెడ్ ఆన్లైన్ క్లిక్స్ను నేరుగా ఇంజెక్ట్ చేస్తున్నాం. ఈ వెరిఫైడ్ క్లిక్స్ అన్నది మార్కెటింగ్ భాషలో సంఘటనీయమైన పదం. ఇది బోట్స్ కాదు, నిజమైన ముందు తయారైన ఉద్దేశపూర్వక ట్రాఫిక్. మార్కెటింగ్ విభాగానికి ఇది గేమ్ చేంజర్. కమిషన్ ప్రకటనలు, అనేక అంకెల ఆదాయం. యాష్ ఒక సంచలన ప్రకటన చేశారు. చాలా మంది వాడుకదారులు యంత్ర వేకింగ్ అప్ చేస్తే వాళ్ళ డాష్ బోర్డ్లో 6, 7 ఆర్ 8 అంకెలు డబ్బు కనిపిస్తుంది. అంటే 6 ఫిగర్స్ 8 లక్షల కంటే ఎక్కువ, 7 ఫిగర్స్ 80 లక్షల దాకా, 8 ఫిగర్స్ 8 కోట్ల కంటే ఎక్కువ. ఇలా కనపడాలి అంటే వాస్తవానికి చాలా గొప్ప ఆదాయ మార్గం స్థాపించాలి, లేదా పిరమిడ్ తరహా లేని మల్టీ లెవెల్ వ్యవస్థ ఉండాలి. ఇది ప్రశ్నలు వేస్తోంది. ఈ ఆదాయానికి గల ఆధారం ఏమిటి? వినియోగదారులు ఎంతవరకు ఈ స్థాయిని సాధించగలుగుతారు? ఫౌండర్లకు ప్రాధాన్యం. యాష్ స్పష్టంగా చెప్పారు. లెగసీ ఫౌండర్లు అంటే మొదటి నుంచి ఉన్న వారసులు. ప్రయారిటీ కమిషన్లు, ఓకాయిన్కి free access, life time premium tool access. ఇంకా ఒక కెన్యా ఫౌండర్ ప్రశ్న, వ్యాలెట్ల బ్లాక్ అవ్వడం, చెల్లింపులు నిలిపివేయడం వంటి సమస్యలను ప్రశ్నించగా యాష్ సమాధానమిచ్చారు.
ఇప్పుడు మేము లైసెన్స్ పొందిన గ్లోబల్ బ్యాంకింగ్ ఏపీఐలు వాడుతున్నాం. ఇకపై చెల్లింపులు ఆటంకాలు ఉండవు. ఇది ముఖ్యమైన విషయం, ఎందుకంటే అంతర్జాతీయ లావాదేవీల్లో ప్రమాణాలు, regulatory clear on distributed banking అవసరం పడ్డాయి. ఏఐ ఆధారిత ట్రాఫిక్ మరియు కమిషన్ వ్యవస్థ. ఈ భాగంలో జూమ్ కాల్లో కీలకంగా మాట్లాడిన ఏఐ లీడ్స్, ట్రాఫిక్ అండ్ కమిషన్ల విశేషాలు చర్చించబడ్డాయి. ఏఐ ట్రాఫిక్ అంటే ఏమిటి? ఆన్ ప్యాసివ్లో ట్రాఫిక్ సంపాదన సమయంలో కేవలం క్లిక్స్ కాకుండా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఆధారంగా ముందుగానే జాలీలో నాణ్యమైన సరిపడిన యూజర్లను కనుగొంటుంది. ఇవే వెరిఫైడ్ క్లిక్స్ అని కూడా పిలుస్తారు. బోట్స్ కాదు. ప్రత్యక్షంగా ఉద్దేశపూర్వకమైన పరిశీలన తర్వాత యజమాని లింకుకు కస్టమర్లను పంపుతుంది. Artificial intelligence analytics and movements ద్వారా ట్రూలీ ఇంట్రెస్టెడ్, అధిక విలువ కల వినియోగదారులను గుర్తించి వారి డేటా ఆధారంగా ట్రాఫిక్ను పంపిస్తుంది. సిస్టమ్ ఎలా పనిచేస్తుంది? వినియోగదారుడు ప్రత్యక్షంగా మార్కెటింగ్ చేయాల్సిన పని లేదు. OES 2.0 algorithm యాక్టివ్గా ట్రాఫిక్ పంపుతుంది. సాధారణంగా direct referrals, second level referrals, AI spill over system ట్రాఫిక్ను అన్ని సభ్యుల మధ్య నిపుణంగా ఉంచుతుంది, పంచుతుంది కూడా. ఉదాహరణ యథార్థ ఎర్నింగ్స్. ఒక ఆఫ్రికన్ ఫౌండర్ ఎమాన్యుయల్ నుజామ్ తన అనుభవాన్ని పంచుకున్నారు. 186 ట్రాఫిక్ లీడ్స్ ఏఐ ద్వారా పంపించబడ్డవి. వీటిలో 42 కన్వర్షన్స్, కమిషన్ వస్తుంది. తన మార్కెటింగ్ లేకుండానే దాదాపు $900 సంపాదించానని చెప్పారు. Commission structure and payment details. Lead success అయిన ప్రతిసారి కమిషన్. ఇద్దరు తరాల కమిషన్లు. మీ రెఫరల్స్ తరపున వచ్చిన వాటికి ఇంకా కమిషన్. ప్రత్యేకంగా ఏఐ స్పిల్ ఓవర్ ద్వారా కూడా లీడ్స్ రావచ్చు. పేమెంట్లు ఓ వ్యాలెట్లో ప్రతిరోజు జమ అవుతాయి. డాష్ బోర్డులో అన్ని వివరాలు, కన్వర్షన్లు, దేశాల వారీగా ట్రాకింగ్ వెంటనే మీ అకౌంట్కు మారుస్తూకోవచ్చు. స్కేలు, పేఅవుట్స్ అండ్ అడిగిన ప్రశ్నలు. ఆర్థిక శాస్త్రవేత్త డాక్టర్ రాజ్ పటేల్ గారు ఏం చెప్పారు? ఉదాహరణకు ఒక్క కన్వర్షన్కు $25, రోజుకు 10 కన్వర్షన్లు is equal to $250 రోజుకి, అంటే $7,500 నెలకు అవకాశం. ఈ ఒక్క పార్ట్ అనమాట. ఇది కూడా ఒక పార్ట్ మాత్రమే, గుర్తుంచుకోండి. ఇదే పూర్తి ఇన్కమ్ కాదు. మనకు ఉన్నటువంటి ఇన్కమ్ సోర్స్లు ఎన్నో ఉన్నాయి, వాటిల్లో ఇది ఒకటి, రైట్? కొన్ని టాప్ టియర్ ఫౌండర్లు రోజుకు 100 కంటే ఎక్కువ కన్వర్షన్లు సాధించగలరని పంట్ పవర్తో చెప్పారు. అసలు ట్రాఫిక్ ఎక్కడి నుండి వస్తుంది? విదేశీ ads, organic search traffic, AI funnels and social media క్యాంపెయిన్లు, ఆన్ పాసివ్ విభిన్న ప్రొడక్ట్స్ నుండి ఇంటర్నల్ ట్రాఫిక్. ఏఐ టార్గెటింగ్ వల్ల కేవలం వాల్యూమ్ కాకుండా క్వాలిటీ లీడ్స్ వస్తాయని కాల్లో ప్రత్యేకంగా చెప్పారు. ట్రాఫిక్ ఎక్కడి నుంచి వస్తోంది? జూమ్ కాల్లో ఈ ప్రశ్న నిర్దిష్టంగా వచ్చింది. ఈ అంతటి ట్రాఫిక్కి మూలం ఎక్కడిది? ఇది ఎలా సాధ్యపడుతోంది? యాష్ ముఫారా గారు అండ్ ఓఈఎస్ టీం అందించిన సమాధానాలు ఇలా ఉన్నాయి. ట్రాఫిక్ మూలాలు: చెల్లించిన యాడ్స్, భారీ స్థాయిలో ప్రపంచవ్యాప్తంగా రన్ అయ్యే గూగుల్, యూట్యూబ్, ఫేస్బుక్ అడ్వర్టైజ్మెంట్ క్యాంపెయిన్లు, organic search traffic, SEO, search engine optimization ద్వారా అధికారిక పోస్టులకు వచ్చే ప్రామాణిక క్లిక్స్, అంటే బ్రౌజర్స్ నుంచి మన గూగుల్ సెర్చ్ ఇంజిన్ కావచ్చు, చాట్ జీపీటీ కావచ్చు, డీప్ సీక్ కావచ్చు, ఒపేరా కావచ్చు, మొజిల్లా ఫైర్ ఫాక్స్ కావచ్చు, ఇలాగా ఎనీ బ్రౌజర్స్లో సెర్చ్ ఇంజిన్ ఆప్టిమైజేషన్.
ఈ విషయం అయితే చాలామంది కూడా చాలా క్లియర్గా అయితే వినండి, చాలా ముఖ్యమైన విషయం అండి ఇదైతే. అదేంటంటే మనం ప్రీవియస్గా కీబోలో చాలామంది అయితే జాయిన్ అయ్యారు కదా, కీబోలో కాయిన్స్ మొత్తం కూడా బర్న్ చేయడం అనేది అయితే జరుగుతుంది. కాబట్టి ఈ లోపల మీరు కీబో కాయిన్స్ని ఎలా అమ్ముకోవాలి ఏంటి ఇవన్నీ కూడా నేనైతే సెకండ్ ఛానల్లో వీడియోస్ అనేవి చేస్తూ ఉన్నాను. వాటిని యూజ్ చేసుకొని ఆ కాయిన్స్ ఎవరైతే ఉంటుందో, అంటే మీరు ఆల్రెడీ జాయిన్ అయి ఉంటారు కాబట్టి ఆ కాయిన్స్ని మీరు అమౌంట్గా కన్వర్ట్ చేసుకోవచ్చు. ఇంకంతేకాకుండా ఇక్కడ మనకి కిబో CEO sir అయితే కిబోని పేరు అనేది చేంజ్ చేసి క్యూ లైఫ్గా అయితే మార్చడం అనేది జరిగింది. ఇక్కడ ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకుంటారో దీనికి సంబంధించి ఒక డీ కాయిన్ అయితే ఫ్రీగా రావడం అనేది జరుగుతుంది. మనకి డీ కాయిన్ అనేది ఇప్పటి వరకు లిస్టింగ్ అవ్వలేదండి, ఒక 1 మంత్ అలాగైతే లిస్టింగ్ అనేది అవుతుంది. ఆ తర్వాత డీ కాయిన్ ప్రైస్ స్టార్టింగే 1000 రూపాయల నుంచి 1,00,000 లోపల మనకి ఉండటం అనేది జరుగుతుంది. కాబట్టి కేవలం మీరు ఒక 120 రూపాయలతో అకౌంట్ తీసుకోవడం ద్వారా, యాక్టివేషన్ చేసుకోవడం ద్వారా మీరు ఆ డీ కాయిన్ అయితే పొందొచ్చు. దీనివల్ల చాలా బెనిఫిట్స్ అనేవి అయితే ఉంటాయి. కాబట్టి వీటి గురించి యాక్టివేషన్ చేసుకోవాలనుకుంటే మీరు ఈ నెంబర్కి అయితే సంప్రదించండి. దీనికి సంబంధించినటువంటి రిజిస్ట్రేషన్ లింక్ కూడా నేనైతే డిస్క్రిప్షన్లో, కామెంట్ సెక్షన్లో కూడా ఇస్తాను. ప్రతి ఒక్కరు కూడా అయితే గమనించండి. ఇదైతే చాలా ఇంపార్టెంట్ అప్డేట్. ఇంకా అంతేకాకుండా మీకు తెలిసినటువంటి కీబో సభ్యులందరికీ కూడా, అంటే అంతకుముందు జాయిన్ అయిన వాళ్ళకి, ఇంకా కొత్తగా ఎవరైతే అంతకుముందు లేని వాళ్ళు కూడా ఇప్పుడైతే మీరు రిజిస్ట్రేషన్ చేసుకొని జాయిన్ అవ్వచ్చు. ఫ్రీగా డీ కాయిన్ అనేది పొందొచ్చు, మైనింగ్ అనేది జరుగుతుంది. కాబట్టి ఇదైతే గమనించండి. ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క అవకాశాన్ని యూజ్ చేసుకోవడం వల్ల మీకు చాలా బెనిఫిట్ అయితే ఉంటుందండి. ప్రతి ఒక్కరు కూడా గమనించండి. ఇంకా అంతేకాకుండా ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా తెలియజేయండి. ఈ నెంబర్కి కాల్ చేసి మీరు మొత్తం డీటెయిల్స్ మొత్తం తెలుసుకోవచ్చు. Thank you very much.